ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఆగస్టు నెలలో ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో మొదటి తప్పనిసరిగా తెలుసుకుందాం అయితే మిథున రాశిలో గురుడు శుక్రుడు రవి బుధుల కర్కాటక రాశిలోను మరి తర్వాత చెప్పాలి అన్నట్లయితే సింహరాశిలో కేతు కన్యా రాశిలో కుజుడు కుంభరాశిలో రావు మీనరాశిలో శని యొక్క సంచారం ఉంటుంది కర్కాటక రాశిలో పదిహేను వరకు సంచారం ఉన్న రవి తదుపరి సింహరాశిలో ప్రవేశించడం జరుగుతుంది ఈ విధమైనటువంటి గ్రహ సంచారంతో మనం ముందుకు వెళుతున్నాం మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి పన్నెండు రాశుల గురించి మనం తెలుసుకోబోతున్నాం దాంట్లో మన రాశి గురించి మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్దాం ఇంకొక విషయం చిన్న చిన్న పరిహారాలు ఉంటాయి పరిహారాల ద్వారా నెగిటివ్ పా నెగిటివ్గా ఉన్నప్పుడు మనకు అనుకూలమైన పరిస్థితులు లేనప్పుడు దాన్ని అనుకూలంగా మార్చుకునేటువంటి విధంగా మనం చిన్న చిన్న పరిహారాలు చెప్తున్నాం పరిహారాలు తప్పకుండా పాటించండి తద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ మీలో డెవలప్ అయ్యి తప్పనిసరిగా అనుకూలమైనటువంటి ఫలితాలు అనుకూలంగా మార్చుకునేటువంటి విధి విధానాలు మనకు ఉన్నాయి తప్ప ఉన్నాయి అటువంటి విధానాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళవలసిందిగా కోరుకుంటున్నాం మరి ముందుగా రాశి గురించి తెలుసుకుందాం మకర రాశి ఈ మకర రాశి వారికి చెప్పాలన్నట్లయితే మరి తృతీయ స్థానంలో శాటర్న్ ప్రభావం ఎక్కువగా అనుకూలంగా ఉన్నది మిగిలిన గ్రహాలు ఎలా ఉన్నా ద్వితీయంలో రాహు షష్టంలో గురుడు షష్టంలో శుక్రుడు సప్తమంలో రవి బుధులు ఇలా గ్రహాలు అన్నప్పటికి విందుల వినోదాల్లో పాల్గొంటారు శుభ రూపేటువంటి పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది అన్నింటి విజయాన్ని సాధించగలుగుతారు మీకు ఆగస్టు నెలలో తప్పనిసరిగా మొట్టమొదటి పదిహేను రోజుల కంటే తర్వాత పదిహేను రోజులు చాలా అనుకూలంగా ఉన్నాయి దీర్ఘకాలిక ప్రయోజనాన్ని ఇచ్చేటువంటి పనులన్నీ కూడా నెరవేరుతాయి క్రయ విక్రయాదులు లాభిస్తాయి ఉద్యోగస్తులకి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది విద్యార్థులకి మంచి అవకాశాలు లభిస్తాయి అయితే గురుడు యొక్క బలం తక్కువగా ఉన్న కారణం చేతి విద్యార్థులు తప్పనిసరిగా దక్షిణామూర్తిని బాగా పూజించండి సత్ఫలితాలు పొందగలుగుతారు న్యాయవాదులకి వైద్యులకి వృత్తులు చేసేటువంటి వారికి చేతుర్తి పరివారికి కార్మికులకి కూడా ఆగస్టు నెలలో చెప్పాలన్నట్లయితే మనకి పదిహేనవ తారీఖు గురించి నెలాఖరు వరకు కాస్త మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయి వ్యాపారాత్మకంగా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ లోహ యంత్ర వాహన చేతివృత్తి పని ఆర్థిక పరమైన ఇబ్బందులు ఖచ్చితంగా తగ్గుతాయి గతంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా క్రమేపీ తగ్గుముఖ పడతాయి గురుడు యొక్క బలం ఈ రాశి వారికి అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తలు పెద్దవాళ్ళు పెద్ద విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి ఉద్యోగస్తులైతే అధికారులతో రాజకీయ నాయకులు పెద్దవాళ్లతో వృత్తులు వారు కూడా సహచరులతో వ్యాపారాత్మక విషయాలు వర్కర్స్ వర్కర్స్తో ఇలా కొన్ని కొన్ని విషయాల్లో జాగ్రత్తలు అయితే తప్పనిసరిగా ఈ యొక్క మకర రాశి వారు ఆగస్టు నెలలో తప్పనిసరిగా తీసుకోవాలి అంటే నష్టం వస్తుందా అంటే ఏమీ రాదు గతం కంటే బాగా ఉంటుంది అనుకున్నంత రేట్ చాలా తగ్గు పరిస్థితులు ఉన్నాయి చెంత సంఖ్యలో ఎనిమిది రంగుల్లో తెలుపు ఆరాధనలో శివారాధన చేయండి దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి దత్తాత్రేయ చరిత్ర చదవండి గురువారం నియమం పెట్టుకోండి గురువారం నాడు శరగళ్ళ దానం చేయండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు ధనురాశి ఈ ధనురాశి వారికి గురుడు యొక్క బలం చాలా అనుకూలంగా ఉంది శని యొక్క బలం అనుకూలంగా లేదు అర్ధాష్టమ శని సప్తమ గురుడు అంటే కుటుంబాధిక సంతాన పరమైన వ్యవహారాలు చాలా చక్కని ప్రోత్సాహం లభిస్తాయి ఆత్మస్థైర్యంతో ముందుకు పెడతారు చక్కని ఆలోచనలు ఉంటాయి ప్రతి పని కూడా శ్రద్ధ ఇవన్నీ కూడా పెరుగుతాయి కానీ శ్రమ కూడా ఉంటుంది అర్ధాష్టమ శని ప్రభావం వల్ల అసంతృప్తి చికాకు మనం పనులు చేస్తూ ఉండడం తలితాలు ఆలస్యం అవడం చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొంటూ ఉండడం ఇలా మీకు తెలియనటువంటి అసంతృప్తి అనేది ఎక్కువగా ఉంటుంది విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి కానీ దూరంగా రావడం అనుకునే టైంకి రాకపోవడం ఎంతో కష్టపడుతూ ఉంటారు ఫలితం వచ్చేటప్పటికి కొంచెం తగ్గుతూ ఉంటుంది మరి రాజకీయ నాయకులకి సభలు సమావేశాలు జరుగుతాయి ఎక్కువైన ఖర్చు అయిపోవడం లేకపోతే ఎవరో ఒకరు ఏదో సమస్యల్ని క్రియేట్ చేయడం సంబంధం ఉండదు సంబంధం లేని విషయాలు మనం ఎత్తిపడుతూ ఉంటాయి అంటే జాతులు తీసుకోవాలి రాజకీయ నాయకులు ఇంకా వృత్తుల వారు కూడా ఆర్థిక డెవలప్మెంట్స్ బాగుంటాయి కానీ శ్రమ చికాకు అసంతృప్తి ప్రతి పని రెండు మూడు సార్లు చేయడం విసుగు చేయడం తద్వారా విజయం కొంచెం గౌరవంతో ఉండడం ఇప్పుడు అయిపోతుంది అనుకుంటాం బలితం అవదు ఓ పని అప్పలే చేస్తాం అది ఆలస్యం అవుతూ ఉంటుంది కారణం తెలియదు ఇలా ప్రతి పని కూడా అందరికీ కూడా చికాకులు అనేవి చాలా ఎక్కువ జరుగుతూ ఉంటాయి అయితే మరి ధనుర్ రాశి కదా మరి ధనుర్ రాశి వారికి ఆగస్టు నెలలో మనకు వచ్చేటప్పటికీ మరి వాస ప్రారంభం వాసాంతము కూడా మిశ్రమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి అయితే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా జూప్టార్ గురుడు యొక్క ప్రభావం చేత మనకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి అయితే నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి ఉద్యోగస్తులకి శ్రమతో కూడిన పనులు ఉంటాయి వృత్తులు వారికి చేసేవారికి ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతుంది అలాగే వ్యాపారాత్మకంగా సమస్యలను అధిగమిస్తారు ఇంకా ఈ వ్యాపారంలో కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా మెడికల్ మరి వారికి కార్మికులకి షేర్స్ వారికి ఐటీ రంగం వారికి అనుకూలంగా ఉన్నది చిన్న చిన్న వారికి కొంత శాట్ల శని సంబంధమైనటువంటి వస్తువులు అమ్మే వారికి మాత్రమే సామాన్యంగా ఉన్నది రాశి వారి సంఖ్యలో మూడు నాలుగు రంగుల్లో ఎరుపు తెలుపు ఆరాధనలో శని భగవానుండి ఆంజనేయ స్వామిని దానాల్లో తిలదానం మరి క్షేత్రాల్లో శివక్షేత్రాల్ని దర్శించండి సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు స్వస్తి మిథున రాశి ఈ మిథున రాశి వారికి చాలా నిదానంగా ఉండాలి ప్రతి పని కూడా చాలా శ్రద్ధగా చేయాలి జా అంటే గురుడు మీకు ఈ స్థానంలో ఉన్నాడు గురుడు జన్మస్థాన సంచారం నుంచి జన్మల్లోకి వచ్చాడు జన్మలోనే శుక్రుడు ఉన్నాడు అంటే వినోదాలు పాల్గొంటారు కానీ కుటుంబార్థిక సంతాన సంతానపరమైన వ్యవహారాల్లో శ్రమ అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది ఆలోచనతో ముందుకు వెళ్ళవలసిన పరిస్థితులు ఉన్నాయి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా అనుకూలిస్తాయి సోదర వర్గ ఆనుకూల్యత మీకు లభిస్తుంది నూతనమైనటువంటి ప్రయత్నాలు కొన్ని ప్రారంభిస్తారు క్రయ విక్రయాదులు యోగించే అవకాశాలు కొన్నాయి ఇంకా ఉద్యోగపరంగా అంటారా జాగ్రత్తలు తీసుకోవాలి రాజకీయ పరంగా మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి మీటింగ్లో అవన్నీ కండక్ట్ చేసేటప్పుడు మనం శ్రద్ధ వహిస్తే చాలు ఇంకా విద్యార్థులైతే దక్షిణామూర్తిని బాగా పూజించి మంచి శ్రద్ధ అనేది విద్యార్థులకి చాలా అవసరం ఇంకా వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు మనకి చూసినట్లయితే ఆగస్టు పదిహేను తర్వాత అనుకూలించే అవకాశాలు ఉన్నాయి ఆగస్టు పదిహేను వరకు పెద్దగా యోగంగా లేదు ఇంచేతంటే మీ యొక్క క్యాలిక్యులేషన్స్ ఇవన్నీ చాలా కరెక్ట్గా ఉంటాయి ఉన్నప్పటికీ ఆ ఆత్మస్థైర్యం అనేది ఆగస్టు పదిహేను నుంచి ఆగస్టు నెలాఖరు వరకు మీకు ఆత్మస్థైర్యం మీకు పెరుగుతుంది తద్వారా చాలా నిర్ణయాలు చాలా విషయాలు చాలా అభివృద్ధి అనేది కనబడుతుంది నూతనమైనటువంటి ప్రయత్నాలకి శ్రీకారం మీకు మాసాంతంలో చుట్టే అవకాశాలు ఉన్నాయి దూర ప్రయాణాలు ఉన్నాయి సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు మంచి నిర్ణయాలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఈ వారం ఈ మాసం కనబడుతోంది అయితే సంఖ్యల్లో ఎక్కువగా మీరు ఐదారు సంఖ్యలు వాడాలి రంగుల్లో గ్రీన్ వాడండి తెలుపు వాడండి అంటే సంఖ్యలు రంగులు అయ్యే మూడవది వారాలు మీరు ఏదైనా చేయాలంటే గురువారం చేయండి దర్శనాలు చేయాలంటే శివ దర్శనాలు చేయండి స్తోత్రాల్లో శివ స్తోత్రాలు పఠించండి మీకు క్షేత్రాల ద్వారా శివ స్తోత్రాల ద్వారా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఏ ఏ చిన్న చిన్న సమస్యలైతే మీకున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కారం శివ దర్శనం ద్వారా లభిస్తుంది దానాల్లో సరగలు ఎక్కువగా దానం చేయడం చాలా మంచిది స్వస్తి